నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. కష్టం వచ్చినప్పుడు కంగారు పడమాకండి. కంగారు పడడం వల్ల మైండ్ అంతా ఏమవుతుందంటే స్తబ్దతకు గురి అవుతుంది. అంటే ఏమీ అర్థం కాని స్థితికి తీసుకెళ్ళిపోతుంది. అందుకని అక్కడ కంగారు పడకండి. కంగారు వస్తుంది, కానీ ఆ క్షణమే మనల్ని మనం వేరే దిశగా ఆలోచనలు పంపించుకోవాలి. భయపడకుండా, దుఃఖంతో ఏడవకుండా, మనల్ని మనం నిందించుకుంటాం. అంటే నాకే వస్తాయా కష్టాలన్నీ, ఇవన్నీ అవసరమా, ఏ జన్మలో ఏ పాపం చేశాము, ఎందుకు వచ్చింది, దేవుడు కూడా కరుణించట్లేదు, ఇలాంటివి పంపించకండి. ఆ క్షణం ఒక్క నిమిషం మీ ఆలోచనలు అక్కడికి ఆపు చేసి ఒక్కసారి ప్రశాంతంగా మౌనంగా ఉండండి. కాసేపు కాసేపు సోఫాలో కూర్చోండి లేదా కుర్చీలో కూర్చోండి. ప్రశాంతంగా ఏదైనా మ్యూజిక్ పెట్టుకోండి. పెట్టుకుని రిలాక్స్ అవ్వండి. ఆ కష్టం ఎందుకు కలిగింది అనేది ఆలోచించండి. అక్కడే సొల్యూషన్ ఉంటుంది, ఎక్కడో ఉండదు. లేదా ఒక చిన్న టెక్నిక్ పాటించండి. మంచినీళ్ళు తాగండి, 2 గ్లాసులు తాగి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి. ఒక ముక్కులోంచి గాలి బాగా తీసుకుని ఇంకో ముక్కులోంచి నిదానంగా వదలండి. ఇలా ఒక 15 సార్లు చేయండి. మీరు చాలా రిలీఫ్ అవుతారు. కష్టం అనే ఫీలింగ్ పోతుంది. దుఃఖంతో బాధ కలిగిన, ఏడుపు వచ్చినా ఇలా ఫస్ట్ కష్టం అనే ఫీలింగ్ కలంగానే చేయగానే ఏమవుతుందంటే చాలా రిలీఫ్ అనిపిస్తుంది. ఎక్కడైతే కష్టం మొదలైందో అక్కడే దానికి సంబంధించిన పరిష్కారం ఉంటుంది. మనం కంగారు పడిపోయామనుకోండి, కష్టం ఇంకా బాధను కలిగిస్తుంది. కాబట్టి ఈ చిన్న టెక్నిక్ పాటించి ఎక్కడైతే కష్టం కలిగిందో అక్కడి నుంచి ఆలోచించడం మొదలుపెట్టారంటే పరిష్కారం దొరుకుతుంది. పంచభూతతత్వం online program, health and wealth program 8/1/2025 నుంచి స్టార్ట్ అవుతుంది. అద్భుతమైన ఆర్థికపరమైన సమస్యలకి మంచి సొల్యూషన్ మార్గం పంచభూతతత్వం. అలాగే అనేక రకాలైన మానసిక సమస్యలకు, ఎమోషన్స్కి ఇవి ఎంత డ్యామేజ్ చేస్తాయో వాటినన్నిటినీ ఎలా అర్థం చేసుకుని బాగుండాలో అనే దానికి పంచభూతతత్వం అద్భుతమైన మార్గం, అద్భుతమైన హీలింగ్ మార్గం కూడా. చాలా Health problems నుంచి రిలీఫ్ కూడా జరుగుతుంది. పంచభూతతత్వం ఆన్లైన్ ప్రోగ్రామ్ చేయాలనుకునేవారు మా యొక్క కాంటాక్ట్ నెంబర్ వీడియోలో ఉంది, డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి, సంప్రదించండి.